చేసుకుని మేము భవిష్యత్తు ఎదురు చూసే అవకాశం ఇచ్చే ఏదైనా ఎవరైనా ఉన్నారంటే మన గౌరవ ముఖ్యమంత్రి అని గారు కూడా మీకు తెలియాలి.
రావట్లే. ఓన్లీ ఆడియో ఆడియో రావట్లేదు. స్విచ్ ఆఫ్.
ముఖ్యమంత్రి గారు ఒక విజన్ ఉన్న ఆయన, ఒక పట్టుదల ఉన్న ఆయన, ఆ పట్టుదలతోనే ఆయన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు, ఒక ధైర్యంతోనే ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు.
అది రావట్లే. అది వస్తాను చూడు ఆడియో. అరే ఒకసారి వచ్చి చూడు, ఆడియో లేదు, లైవ్లో వెళ్తున్నాయి
కాబట్టి మీరు ముస్లిమ్స్ అందరూ కూడా ఒక మాట మనం రాజకీయాల్లో జగన్ గారికి గతంలో ఓట్లు వేశారని నమ్మే పరిస్థితి ఇవాళ లేదు సార్.
ఆడియో. రెండు స్పీకర్లు రావట్లేదు చూడు.
మేము కష్ట కష్టపడి చెమట కార్చి దేనికైనా ఇది చేసి మళ్ళీ మీకు ముఖ్యమంత్రి మా ఒకసారి కాదు ఇరవై సార్లు ముఖ్యమంత్రి చేసేంత వరకు కూడా ముస్లిం సోదరులు కష్టపడతారని కూడా మీకు విశ్వాసంగా నమ్మకంగా చెప్తున్నాను సార్. గతంలో కూడా చాలాసార్లు చెప్పా మీకు, ముస్లిం కులస్తులు ఒక గుక్కిడు మంచిళ్ళు ఇస్తే సంచిపోయేంతవరకు విశ్వాసం ఉండే కులం సార్ ఇది. అంత నమ్మకంగా ఉంటారు సార్. మీరు వాళ్ళకి ఇది చేయండి సార్, అండగా ఉండండి, వాళ్ళ బాధలు తొలగించండి, వాళ్ళ కష్టాలు తొలగించండి. మా కిరీటాలు అవసరంలా, మాకేం పీఠాలు అవసరంలా, మా బాధలు మీరు గ్రహించండి. మీకు మీకు సభ మీ వేదిక మీద కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీ శాసనసభ్యుడిగా నేను అడగగానే మీరు పదిహేను కోట్ల రూపాయలు షాదీఖానాకి ఇచ్చారు. దాదాపు ఇప్పుడు పని చాలా స్పీడ్గా జరుగుతుంది, మొదటి ఫ్లోర్ కూడా అవుతుంది. రెండోది సార్, మీ ద్వారా హజ్ హౌస్ అడిగాం, కొంతమంది గుంటూరులో కావాలంటున్నారు, మీరు దాని మీద దృష్టి పెట్టాలి. ఇదే వేదికల మీద మీరు విజయవాడ క్యాపిటల్ సిటీలో హజ్ హౌస్ పెడతా అన్నారు. అటు శ్రీకాకుళం నుంచి కానీ కడప నుంచి కానీ విజయవాడ వస్తారు కానీ గుంటూరుకి అటువంటి సౌకర్యాలు లేవు. కాబట్టి దయచేసి మీరు ఇచ్చిన మాటని స్థలం కూడా మేము చూసాం, ఆల్రెడీ క్లియర్ చేశాం, రావత్ గారికి చెప్పాము, ఇక్బాల్ గారికి చెప్పించాం. మీరు హజ్ హౌస్ మాత్రం మీరు ఇచ్చిన మాట ప్రకారం హజ్ హౌస్ ఇక్కడే కట్టాలి సార్, క్యాపిటల్ సిటీలోనే. భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా హజ్ హౌస్ క్యాపిటల్ సిటీలో ఉంటుంది తప్ప పక్కకి ఊళ్ళల్లో ఉండదు సార్. నేను మొత్తం దేశం అంతా తిరిగా సార్. ఇంకోటి సార్.